ఇరగదీసింది ఆడపులిలాగా ప్రతి ఆట అనేది ఒక రేంజ్లో ఆడుకుంటా పోతుందంటే శ్రీజ. అసలు తనకు గేమ్ ఏ టాస్క్ అయినా, ఫిజికల్ టాస్క్ అయినా సరే, మైండ్ టాస్క్ అయినా సరే ఎంత బాగా ఆడుతుందంటే అసలు ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆమె ఆన్సర్ అనేది టపా టపా చెప్పేసేసింది. ఆమెకు వచ్చిన త్రీ ఛాన్సెస్ గిట త్రీ ఛాన్సెస్ గిట ఆన్సర్ అనేది చెప్పింది. దానికన్నా ఆ శ్రీజ కన్నా ఇతనికి బుద్ధి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీష్ గారికి అతను నేనే తెలివైన నేనే తెలివైన అంటే శ్రీజకు వచ్చిన క్వశ్చన్స్ చాలా టఫ్ క్వశ్చన్స్ వచ్చినాయి. ప్రతి క్వశ్చన్ మీరు చూడండి, తనకు వచ్చిన క్వశ్చన్స్ అన్నీ టఫ్. ఈ మనీష్ గారికి వచ్చిన క్వశ్చన్స్ అన్నీ ఈజీ క్వశ్చన్స్ వచ్చినాయి, కానీ ఇతను చెప్పలేకపోయిండు. ఎందుకు చెప్పలేకపోయిండు? ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నందుకు చెప్పలేకపోయిండు. కానీ శ్రీజ మాత్రం ఆడపులిలాగా ఇరగా తీస్తుంది, అతను దూసుకెళ్ళిపోతుండు. Let's see, అసలు బిగ్ బాస్ నైన్లో తనని చూడాలి, ఆడపులిలాగా ఎలా ఇంకా మంచిగా ఆడుతుంది. నాగగారికి టీం వర్క్ అనేది అతను ఒకసారి ఆడాడు, ఆడగానే తనకు రాలేదు, తర్వాత శ్రీజని పంపించాడు. అలా యూనిటీగా ఆడిండు కాబట్టి వాళ్ళు టీం రెడ్ అనేది విన్ అయ్యారు. విన్ అయ్యారు కాబట్టి వాళ్ళ టీంలోనే ఓట్ అపీరియల్ వచ్చింది. ఇంకా బెస్ట్ పర్ఫార్మర్ గిట వాళ్ళ టీం నుంచి వచ్చింది. అపీరియల్ వచ్చేసి ప్రియా గారికి ఇచ్చారు, తర్వాత మన నాగగారికి వచ్చింది. ఇలా యూనిటీగా ఆడితే ఇలా ఉంటుంది. నేనే తోపు నేనే అది అని అనుకుంటే అలా ఓడిపోయి లూజర్ లాగా.